దేశభక్తి పేరుతో ప్రజలను విభజించే ఎత్తుగడలు వేస్తున్న బీజేపీ నాయకుల ఆగడాలను ప్రజలు గ్రహించి వ్యతిరేకించాలని సిపిఎం కాకినాడ నగర కన్వీనర్ పలివెల వీరబాబు కోరారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు శనివారం మధ్యాహ్నం గాంధీనగర్ పార్క్ వద్ద మీడియాతో మాట్లాడుతూ 1923లో కాకినాడలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలకు అధ్యక్షత వహించిన మహ్మద్ అలీ పేరు మీద గాంధీనగర్ పార్క్ దక్షిణం రోడ్ గత చాలా కాలంగా వాడుకలో ఉందన్నారు. ఇటీవల వందే మాతరం పేరుతో కొంతమంది బీజేపీ నాయకులు మహ్మద్ అలీ పేరుతో ఉన్న బోర్డును తొలగించి వందే మాతరం మార్గ్ అనే బోర్డు ఏర్పాటు చేయడం సమంజసంగా లేదని సిపిఎం నగరపాలక సంస్థ అధికారులకు విన్నవించడం జరిగిందన్నారు. బీజేపీని నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్ పుట్టక ముందే కాకినాడలో జాతీయ కాంగ్రెస్ మహాసభలు జరిగాయని అన్నారు. దేశభక్తికి, స్వాతంత్రోద్యమ స్ఫూర్తికి కాకినాడ కీలకంగా ఉందన్నారు. నాడు కాంగ్రెస్ మహాసభల సందర్భంగా జరిగిన ర్యాలీలో జగన్నాథపురం యేసువారి వీధిలో కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ అలీ నమాజ్ చేసుకోవడానికి ఆ వీధిలో ఒక హిందూ కుటుంబం ఆశ్రయం కల్పించి మత సామరస్యాన్ని చాటారని చరిత్ర చెబుతోందని అన్నారు. అదేవిధంగా వందే మాతరం జాతీయ గేయమని, జనగణమన జాతీయ గీతమని అందరికీ తెలిసిందేనని అన్నారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ తీర్మానం లేకుండా ఎవరిష్టం వచ్చినట్లు వారు వీధుల పేర్లు మార్చే అవకాశం లేదన్నారు. సేవలకు దాతలకు నిలయమైన కాకినాడ దేశభక్తి, మత సామరస్యంలో కూడా ముందు వరుసలో ఉందన్నారు. బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన బోర్డును తొలగించి మత సామరస్యానికి విఘాతం కలిగించే చర్యలను అరికట్టిన నగరపాలక సంస్థ అధికారులకు సిపిఎం నగర కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తోందని అన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అన్నారు. ప్రజలను విభజించే విధంగా వ్యవహరిస్తున్న కొంతమంది బీజేపీ నాయకుల ఎత్తుగడలను నగర ప్రజలు వ్యతిరేకించాలని సిపిఎం విజ్ఞప్తి చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో మలక వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ గాంధీనగర్ పార్కు దక్షిణ వైపు ఉన్నటువంటి ఈ రోడ్డు పేరు మహమ్మద్ అలీ మార్గ్గా పిలువబడేది. ఇక్కడ బోర్డు కూడా ఉండేది. ఇటీవల కొంతమంది బీజేపీ పెద్దలు వందే మాతరం 150 వసంతాల పేరుతో ఈ మహమ్మద్ అలీ పేరుతో ఉన్న బోర్డుని తీసేసి వందే మాతరం మార్గ్గా ఒక బోర్డుని దౌర్జన్యపూరితంగా పెట్టడం సమంజసం కాదు. ఎందుకనంటే ఒక వీధికి పేరు పెట్టాలన్నా ఏ పేరు చేయాలన్నా ప్రజల కోరిక మేరకి నగరపాలక సంస్థకి వినతపత్రం ఇస్తే కౌన్సిల్ తీర్మానం చేసి బోర్డులు పెట్టడం జరుగుతుంది. పౌరులు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు బోర్డులు తీసేయడం, వాళ్ళకి నచ్చిన పేర్లు పెట్టేసుకోవడం ప్రజాస్వామ్యబద్ధంగా సమంజసమైన పద్ధతి కాదు. కౌన్సిల్కి కూడా కొన్ని హక్కులున్నాయి, ఆ పద్ధతిలో నడుచుకోవాలి. ఇక రెండో విషయం, మహమ్మద్ అలీ గారు కాకినాడలో 1923లో జరిగిన కాంగ్రెస్ మహాసభలకు అధ్యక్షత వహించారు.
ఆనాటికి కాంగ్రెస్ మహాసభలు పెద్ద పెద్ద నగరాల్లో జరిగేవి. 1923లో ఒక చిన్న పట్టణమైన కాకినాడలో బులుసు సాంబమూర్తి గారు ప్రధాన కార్యదర్శిగా ఆహ్వాన సంఘం ఏర్పడి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ఒంటి మీద ఉన్న నగలు కూడా అందించి మహాసభలు జయప్రదం చేశారు. మహాసభలు జయప్రదంతో పాటు ఆనాడు కాకినాడలో జరిగిన ర్యాలీలో జగన్నాథపురం యేసువారి వీధిలో ర్యాలీ వచ్చినప్పుడు మహమ్మద్ అలీ గారి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న ఆయన నమాజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు యేసువారి వీధిలో ఒక వైశ్య కులానికి చెందినటువంటి ఒక హిందూ భక్తుడు మా ఇంటికి రండి, మా ఇంట్లో మీరు నమాజ్ చేసుకోండి అని అవకాశం కల్పించారు. ఇది చరిత్రలో గొప్ప మత సామరస్యంగా కాకినాడలో 100 ఏళ్ల క్రితం రికార్డ్ అయింది. కాకినాడ దాతలకి, సేవలకి, దేశభక్తికి నిలయమైనటువంటి పట్టణం. ఈ ప్రాంతంలో ఏదో పేరుతో మత విభజన తీసుకొచ్చి పబ్బం గడుపుకోవాలని కొంతమంది బీజేపీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా ఇక్కడ మహమ్మద్ అలీ మార్గ్గా ఉన్న బోర్డుని తీసేసి వందే మాతరం మార్గ్గా పెట్టారు. వందే మాతరం గొప్ప గీతం, దేశం మొత్తాన్ని ఐక్యతలోకి తీసుకొచ్చింది. కానీ ఆ పేరుతో ఇక్కడ విభజన తీసుకురావడం, చట్టాన్ని దొంగలో దొక్కడం, నగరపాలక సంస్థ మొత్తాన్ని లెక్క చేయమని చెప్పే పద్ధతిలో చేయడం సమంజసం కాదు. ఎందుకనంటే మన కాన్స్టిట్యూషన్ ప్రకారం వందే మాతరం అనేది జాతీయ గేయం, జనగణమన జాతీయ గీతం. ప్రజలందరూ ఈ విషయం తెలుసు, కానీ అయినా రాద్ధాంతం చేస్తున్నారు కొంతమంది. నగరపాలక సంస్థ అధికారులు సానుకూలంగా స్పందించి కొంతమంది బీజేపీ పెద్దలు ఏర్పాటు చేసిన బోర్డును తొలగించడం అభినందనీయం. ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ప్రజలు ఏదైనా కోరుకుంటే నగరపాలక సంస్థకి అర్జీ పెట్టుకుంటే కౌన్సిల్లో తీర్మానం చేస్తారు. అంతే తప్ప చరిత్రలో జరిగిన విషయాల్ని ఇప్పుడు రాద్ధాంతం చేసి ప్రజలను విభజించాలనుకోవడం అవివేకం. కాకినాడ నగరం ప్రశాంతతకు నిలయం, దేశభక్తికి నిలయం, మత సామరస్యానికి నిలయం. కాకినాడ ప్రజలందరికీ సిపిఎం విజ్ఞప్తి ఏంటంటే కొంతమంది రాజకీయాల కోసం ప్రజలను విడదీయాలని చూసే చర్యలకి లోను కావద్దు. మన ఐక్యతను కాపాడుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. సిపిఎం తరఫున నగరపాలక సంస్థ అధికారులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.